Okay, hi friends, welcome to Building Planner Telugu channel. Friends, ఈ ఛానల్ని మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్ బటన్ని ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే వీడియో మొత్తాన్ని చూడండి. నేను వీడియో మొత్తాన్ని ఎందుకు చూడమంటున్నానంటే నేను చెప్పే 10 పాయింట్లలో మీకు ఏదో ఒక పాయింట్ యూజ్ అవుతుంది కాబట్టి ఆ పాయింట్ వీడియో మొత్తంలో ఎక్కడ ఉంటుందో మీకు తెలియదు. సో మీరు వీడియో మొత్తం చూడండి. మన ఇంటి కోసం లేదా ఏదైనా building కట్టేటప్పుడు మెటీరియల్స్ అవసరం అవుతాయి కదా, ఆ మెటీరియల్స్ కొనే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అదేవిధంగా పాటించాల్సిన సూచనల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక building కట్టడానికి యూజ్ అయ్యే మెటీరియల్స్ మనం చూసుకున్నట్లయితే sand, cement, aggregate, iron, brick, granite, wood. So బేసిక్గా ఈ మొత్తం మెటీరియల్స్ కనుక మనం అవైలబుల్లో ఉన్నట్టయితే ఒక స్ట్రక్చర్ని మనం బిల్డప్ చేయొచ్చు అనమాట. సో మనం ఈ మెటీరియల్స్ కొనే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. సో మనం ఫస్ట్ శాండ్ గురించి మనం చూసుకున్నట్లయితే, సో మనం శాండ్ కొనే ముందు ఏ ఏ జాగ్రత్తలు మనం తీసుకోవాలి అని మనం చూసుకున్నట్లయితే, ఫస్ట్ శాండ్ కొనే ముందు ఉప్పు లాంటి పదార్థాలు దాంట్లో మిక్స్ అవ్వకుండా చూసుకోవాలన్నమాట శాండ్ కొనే ముందు. అదేవిధంగా నెక్స్ట్ పాయింట్ మనం చూసుకున్నట్లయితే శాండ్లో అదే ఇసుక కొనే ముందు మట్టి పదార్థాలు ఏమైనా కలిసినాయా లేదా అనేది కూడా ఒక పాయింట్ చూసుకోవాలన్నమాట. అదేవిధంగా ఇసుక కొనేటప్పుడు మీడియం గ్రైన్ సైజులో ఉండే విధంగా చూసుకోవాలి. మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా మీడియం గ్రైన్ సైజులో ఉన్న ఇసుకను మనం సెలెక్ట్ చేసుకొని కొనుక్కున్నట్లయితే ఇల్లు కట్టుకోవడానికి కానీ దేనికైనా కానీ బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇసుక అయితే మనకి అనుకూలంగా ఉంటుంది building కట్టుకోవడానికి అని మనం చూసుకున్నట్లయితే రివర్స్ అంటే నది ఇసుక అనేది బాగా యూజ్ అవుతుంది. ఇవన్నీ ఏం పదార్థాలు లేకుండా యూజ్ అవుతుంది అనమాట. అదేవిధంగా మనం నెక్స్ట్ చూసుకున్నట్లయితే సిమెంట్ కొనే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అని మనం చూసుకున్నట్లయితే ఎక్స్పైర్ డేట్ ఖచ్చితంగా గమనించాలన్నమాట. సిమెంట్ కొనే ముందు సిమెంట్ బ్యాగ్ మీద ఎక్స్పైర్ డేట్ని ఖచ్చితంగా గమనించాలి. అదేవిధంగా మనం నెక్స్ట్ పాయింట్ మనం చూసుకున్నట్లయితే ప్యాకింగ్ డేట్ నుంచి 3 నెలలు దాటిన సిమెంట్ని అసలు వాడకూడదు అనమాట. ఏదైతే ప్యాక్డ్ డేట్ ఉంటుందో సిమెంట్ బ్యాగ్ మీద, దానికంటే దాన్ని బేస్ చేసుకొని 3 నెలలు దాటిన తర్వాత ఆ బ్యాగ్ని వాడకూడదు అనమాట, సిమెంట్ బ్యాగ్ని. సో నెక్స్ట్ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే సిమెంట్ బ్యాగ్లో గడ్డలు లేకుండా చూసుకోవాలి. సిమెంట్ బ్యాగ్లో ఒకవేళ గడ్డలు ఉన్న సిమెంట్ మనం కొన్నామనుకో, మనం మనీ వేస్ట్ అవుతుంది అనమాట. కొన్నా కానీ నిరుపయోగంగా పడి ఉంటుంది అనమాట. సో మనం సిమెంట్ కొనే ముందు ఈ జాగ్రత్తలనే తీసుకోవాలి. సో మనం ఏ సిమెంట్ అయితే మనకు బెస్ట్ అని మనం చూసుకున్నట్లయితే అల్ట్రాటెక్, శ్రీ, అంబుజా, ఏసీసీ సిమెంట్లు అనేది బెస్ట్గా ఇప్పుడు మార్కెట్లో రన్ అవుతా ఉన్నాయి అనమాట. అంటే వేరే బ్రాండ్ సిమెంట్ కూడా కొనొచ్చు, కాకపోతే వాటికన్నా కొంచెం పర్ఫార్మెన్స్ ఎక్కువ ఉంటుందని ఈ సిమెంట్ బ్రాండ్స్ పేరు నేను చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం నెక్స్ట్ మెటీరియల్ చూసుకున్నట్లయితే అగ్రిగేట్. అగ్రిగేట్ అంటే కంకర అనమాట. కంకర తీసుకునే ముందు ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలని మనం చూసుకున్నట్లయితే అన్ని గ్రైన్ సైజులు ఒకే విధంగా ఉండేలా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఫర్ సపోజ్ మనం 20 mm సైజు కంకర కావాలి అని మనం వెళ్ళినట్టయితే 20 mm, 20 mm, 16 mm, 40 mm, 60 mm అన్నీ మిక్స్ అయిన కంకర తీసుకుంటే మనకి ఎందుకు ఉపయోగపడకుండా ఉంటుందన్నమాట. సో మనం ఏదైతే సైజు కావాలనుకున్నామో ఆ సైజు ఉందా లేదా అనేది చూసుకోవాలన్నమాట. అదేవిధంగా నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కంకరకి మట్టి కోటింగ్ అనేది లేకుండా చూడాలన్నమాట. అంటే ఏంటంటే కంకర మట్టి కొన్నిసార్లు మిక్స్ అవుతుంది అనమాట. ఆ మిక్సింగ్ లేకుండా చూసుకుంటే ప్యూర్ అనేది మన కట్టేటప్పుడు building అనేది స్ట్రెంగ్త్గా ఫామ్ అవుతుంది అనమాట. సో మన నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఐరన్ అనమాట. ఐరన్ కొనే ముందు మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని మనం చూసుకున్నట్లయితే తుప్పు లేని రాడ్లను సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. అప్పుడప్పుడు కరోజన్ అంటే తుప్పు పట్టిన ఇనుము అనేది కొని తెచ్చుకొని కట్టుకుంటూ ఉంటారు అనమాట ఇల్లులు. అట్లా కట్టుకోకూడదు అనమాట. మ్యాక్సిమం తుప్పు లేని రాడ్లను సెలెక్ట్ చేసుకోవాలి. సెకండ్ పాయింట్ వచ్చేసరికి బలంగా ఉందా లేదా, దానికి సాగే గుణం ఉందా లేదా అనేది చూసుకోవాలన్నమాట. ఇది అదేవిధంగా మనం నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి మనం పనికి తగ్గట్టుగా రాడ్లను తెచ్చుకోవాలన్నమాట. ఫర్ సపోజ్ మనం 12 mm రాడ్ సైజ్ మనం కావాలనుకోండి, 12 mm తెచ్చుకోవాలి. లేదంటే 16 mm 20 mm తెచ్చుకున్నాం అనుకో, ఎటువంటి యూజ్ ఉండదు అనమాట. అదేవిధంగా మనకి మార్కెట్లో M45 నుంచి M600 గ్రేడ్లో రాడ్స్ అవైలబుల్లో ఉన్నాయి అనమాట. సో మనం ఇల్లు కట్టుకోవడానికి F500 grade రాడ్లు అయితే సరిపోతాయి అనమాట. అదేవిధంగా నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి ISO గుర్తింపు ఉండే విధంగా చూసుకోవాలన్నమాట. మనం రాడ్స్లో ISO గుర్తింపు ఉండే విధంగా చూసుకో. ఈ జాగ్రత్తలు మనం తీసుకున్నట్లయితే మంచి ఐరన్ అనేది మనకి అవైలబుల్లో ఉంటుంది అనమాట. సో మార్కెట్లో ఎటువంటి ఐరన్ మనం కొనాలి అని మనం చూసుకున్నట్లయితే టాటా అండ్ వైజాగ్ ఐరన్ అనేది మంచిగా ఇప్పుడు మార్కెట్లో అవైలబుల్లో ఉంది అనమాట. ఈ ఐరన్ అయితే బాగా. సో నెక్స్ట్ మెటీరియల్ మనం ఏం చూసుకున్నట్లయితే బ్రిక్స్ అనమాట. బ్రిక్స్ కొనే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మనం ఏంటి అని మనం చూసుకున్నట్లయితే సైజులు అనేది బ్రిక్ సైజ్ అనేది కరెక్ట్గా ఉందా లేదా, కొన్ని కొన్ని ఏరియాలో చిన్నగా ఉంటాయి అనమాట సైజుల కంటే, అట్లా కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చూసుకోవాలన్నమాట. అదేవిధంగా గట్టిగా బలంగా ఉన్నాయా లేదా అనేది చూసుకోవాలి. అదేవిధంగా బాగా కాలాయా లేదా అనేది చూసుకోవాలన్నమాట. ఇటుకలు ఎక్కువ కాలితేనే ఎక్కువ స్ట్రెంత్ అనేది ఇటుకలకు వస్తుంది అనమాట. అదేవిధంగా మనం దాని యొక్క షేప్, సైడ్లు, కార్నర్స్ అనేది కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది కూడా చూసుకోవాలన్నమాట. అదేవిధంగా మనం ఇటుకకి ఇటుకకి వేసి కొడితే మెటాలిక్ సౌండ్ అనేది వస్తుంది అనమాట. అంటే మెటల్ సౌండ్ అనేది వస్తుంది అనమాట. అట్లాంటి ఇటుకలు ఉంటే మనకి మంచి ఇటుకలు అని చెప్పుకోవచ్చు. సో మనం నెక్స్ట్ మెటీరియల్ చూసుకున్నట్లయితే గ్రానైట్ అనమాట. గ్రానైట్ అంటే మనం కింద పరుచుకునేది అనమాట. మనం గ్రానైట్ కొనే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అని మనం చూసుకున్నట్లయితే ఇంటి కలర్స్కి మ్యాచ్ అయ్యేలా చూసుకోవాలన్నమాట. గ్రానైట్ కొనేటప్పుడు ఇంటి కలర్స్కి మ్యాచ్ లేకుండా మనం గ్రానైట్ తీసుకున్నట్లయితే మ్యాచింగ్ లేకుండా ఇల్లు కింద పరుచుకునే బండలు చండాలంగా ఉంటుంది అనమాట. సో మనం నెక్స్ట్ పాయింట్ ఏంటంటే గట్టిగా ఉన్నాయా లేదా అనేది చూసుకోవాలన్నమాట. గట్టిగా ఉన్నాయి చూసుకోవాలి. అదేవిధంగా క్రాక్స్ ఉన్నాయా లేదా అనేది కూడా గమనించాలన్నమాట గ్రానైట్కి. అదేవిధంగా మినిమం మందం ఉండే విధంగా చూసుకోవాలన్నమాట. అది ఎక్కువ మందంగా అసలు మందం లేకుండా సన్నగా ఉన్న గ్రానైట్ కాకుండా మినిమం మీడియం మందంలో ఉన్న గ్రానైట్ని యూస్ చేస్తే మంచిది అనమాట. అదేవిధంగా సమతలంగా ప్లెయిన్గా ఉండే విధంగా చూసుకోవాలి. పల్లాలు లేకుండా ప్లెయిన్గా ఉన్న గ్రానైట్ని కొంటే మంచిది అనమాట. ఈ జాగ్రత్తలు చూసుకొని గ్రానైట్ అనేది కొనుక్కుంటే మంచిది. అదేవిధంగా నెక్స్ట్ మెటీరియల్ చూసుకున్నట్టయితే వుడ్ అనమాట. వుడ్ కొనే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అని మనం చూసుకున్నట్లయితే టెంపరేచర్, నీటి తేమను తట్టుకునే విధంగా ఆ వుడ్ అనేది కలిగి ఉండాలన్నమాట. లేకపోతే బెండ్స్ కానీ లేకపోతే ఫ్యూచర్లో ఇబ్బందులు వస్తూ ఉంటాయి అనమాట. అదేవిధంగా మనం ఆరిపోయిన చెక్కను ఎంచుకోవాలన్నమాట. ఏదైనా వుడ్ కొనేటప్పుడు అది పూర్తిగా ఆరిపోవాలన్నమాట. అట్లా ఆరిపోయిన చెక్కను మనం తీసుకున్నట్లయితే ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు అనమాట. అదేవిధంగా బెండ్ ఉన్నవి అసలు వాడకూడదు అనమాట. విండోస్కి డోర్స్కి బెండ్ ఉన్న చెక్కను అనేది అసలు వాడకూడదు అనమాట.
మనం నెక్స్ట్ ఎటువంటి చెక్క వాడాలి అని మనం చూసుకున్నట్లయితే టేక్ చెక్క అనేది వాడచ్చు. అదేవిధంగా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న WPVC అనే మెటీరియల్ కూడా విండోస్కి డోర్స్కి అనేది యూస్ చేయొచ్చు అనమాట.